దేశ రాజకీయాల్లో పెను సంచలనాలు సృష్టించిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ అధికారులు ఈ ఏడాది మార్చిలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసులో భాగంగా తిహార్ జైల్లో ఉన్న కవిత రెండు రోజుల క్రితం అనగా మంగళవారం బెయిల్ మీద జైలు నుంచి విడుదలయ్యారు. ట్రయల్ కోర్టు విచారణ అనంతరం బుధవారం నాడు అనగా ఆగస్టు ఇరవై ఎనిమిదిన హైదరాబాద్ నివాసానికి చేరుకున్నారు. ఇంటికి చేరుకున్న వెంటనే కవిత మొట్టమొదటిగా చేసిన పని తన సోదరుడైన కేటీఆర్కు రాఖీ కట్టడమే. ఈసారి రాఖీ పండుగ నాడు కవిత జైల్లో ఉండడంతో కేటీఆర్ కా కూడా కాస్త ఎమోషనల్ అయ్యారు. ఈ రాఖీ పండుగ నాడు తన సోదరి కవిత తనతో లేరని, ఆమెకి తాను ఎప్పటికీ అండగా ఉంటానని కేటీఆర్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. జైలు నుంచి రాగానే కవిత ఆయనకు రాఖీ కట్టడంతో తన చెల్లి రాఖీ కట్టడంతోనే రాఖీ ఫీలింగ్ తీరిపోయిందంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు కేటీఆర్. అయితే ప్రతిసారి రాఖీ పండుగకు ఇద్దరు రకరకాల గిఫ్టులు ఇచ్చిపుచ్చుకుంటారు. అందులో ఓసారి కేటీఆర్కు కవిత హెల్మెట్ గిఫ్ట్గా ఇచ్చి సరికొత్త పద్ధతికి శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. దీంతో వీళ్ళిద్దరూ ఇచ్చిపుచ్చుకునే బహుమతిపై ఇప్పుడు చర్చ జరుగుతుంది. మరి ఈ ఏడాది కేటీఆర్ కవితకు ఏం గిఫ్ట్ ఇచ్చారంటే ఆమెకు బెయిల్ ఇప్పించి అన్నగా తన బాధ్యతను నిర్వర్తించాడు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత అరెస్ట్ అయినప్పటి నుంచి కేటీఆర్ ఎప్పుడు పడితే అప్పుడు ఢిల్లీకి వెళ్లటం, బెయిల్ కోసం ప్రయత్నించడం, న్యాయ నిపుణులతో చర్చలు జరపడం మాత్రమే కాక జైల్లో ఉన్న కవిత అనారోగ్యానికి గురైనప్పుడు హుటాహుటిన ఢిల్లీకి చేరుకొని ఆమె బాగోగులు చూడటం, ఇలా ప్రతిసారి కేటీఆర్ కవితకు అండగా నిలిచారు. చివరికి ఐదున్నర నెలల తర్వాత కేటీఆర్ బెయిల్ వచ్చిందంటే దాని వెనుక కేటీఆర్ చేసిన గట్టి ప్రయత్నం ఉండడం అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈ క్రమంలో కవితకు బెయిల్ ఇప్పించి రాఖీ కట్టే ముందు జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయే అతిపెద్ద బహుమతిని కేటీఆర్ ఇచ్చారంటూ బీఆర్ఎస్ శ్రేణులతో పాటు నెటిజన్లు చర్చించుకుంటున్నారు. ఒక అన్నగా చెల్లికి ఇంతకంటే మంచి బహుమతి ఏముంటుంది అని అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి రాఖీ పౌర్ణమి అయిపోయిన పది రోజులకు కవిత రాఖీ కట్టినా కేటీఆర్ మాత్రం విలువైన బహుమతిని ఇచ్చి తన చెల్లి కళ్ళల్లో ఆనందం చూశారని కామెంట్ చేస్తున్నారు.